ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా ఆయన పేరు తెలియని వారంటూ ఉండరు. అది ఒక పేరు కాదు, అది పీడిత వర్గాలు, బహుజనుల గుండెల్లో రగిలించిన ఉక్కు పిడికిలి కామ్రేడ్ గద్దర్ అని చెప్పి చెప్పవచ్చు. మరి అటువంటి గద్దరు చిన్నతనం నుంచే ఒకవైపు కుల వివక్షతను, మరోవైపు పేదరికాన్ని, వీటితో పోటీ పడుతూ కష్టపడి చదువుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా పొందారు. మరి ప్రభుత్వ ఉద్యోగం పొంది తన కుటుంబానికి పరిమితమైపోయి అందరి మాదిరి బతకాలని ఏ రోజు కామ్రేడ్ గద్దర్ కోరుకోలేదు. కాబట్టి ఈరోజు ప్రజాగాయకుడు గద్దర్గా ఈ భారతదేశ ప్రజలకు పరిచయం కాగలిగినారు. మరి కామ్రేడ్ గద్దర్ ఆ రోజు తన ఉద్యోగానికి పదవి విరమణ చేసి, నా జీవితం ప్రజలకు అంకితం, ప్రజల కోసం పాడుతా, ప్రజల కోసం ఆడుతా, అవసరమైతే తిరుగుబాటు చేస్తా అనే రీతిలో కామ్రేడ్ గద్దర్ బయలుదేరారు. కాబట్టి ఈ దేశంలో చాలా మంది అట్టడుగు పీడిత వర్గాలకు గొంతుకు అయిపోయి ఎదిరించడానికి, వాళ్ళ సమస్యల మీద పోరాడడానికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడుగా, గాయకుడుగా కామ్రేడ్ గద్దర్ నిలిచిపోయారు. మరి ఇన్ని చెబుతుంటే మరి కామ్రేడ్ గద్దర్కి గత వారం రోజుల క్రితం ఈ భారతదేశంలోని అవార్డుల ఎంపికలో కామ్రేడ్ గద్దర్కి ఎందుకు ఇస్తాం, గద్దర్ ఎవరు అని అనవసరపు అవాకులు చవాకులు పేల్చిన ఈ కేంద్ర బీజేపీ పార్టీ హోం హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడడం అనేది కూడా ఈ బలహీన వర్గాల్లో ఒక చర్చాంశంగా మారింది. అసలు సంజయ్ ఎవరు ఈ మాటలు మాట్లాడడానికి, సంజయ్తో ఎవరు మాట్లాడించినారనేది ఇక్కడ ప్రశ్న. ఒకరికి ఇచ్చారు, ఇంకొకరికి ఇవ్వలేదు. మరి ఈ వర్గాలను చీల్చాలి. ఈ వర్గాలను చీలిస్తేనే ఈ రాష్ట్రాల్లో ఈ మనవాదుల పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ పాగా వేస్తున్నటువంటి ఒక కుట్రపూరితలో భాగంగానే కామ్రేడ్ గద్దర్ని ఆ రకంగా దుయ్యబట్టి ద్వేషించి దూషించే రీతిలో బండి సంజయ్ మాట్లాడారు. మరి బండి సంజయ్ని విమర్శిద్దామా? ఈ మనవాదులు Bharatiya Janata Party, R S S, B J P, V H P లేకుంటే సంఘ పరివార్ లాంటి శక్తులకు ఎదురుడి పోరాడదామనేది ఇక్కడ మన అందరిలో ఉన్నటువంటి ప్రశ్న. మరి అవన్నిటినీ మనలో ఆలోచనలు రాకోకుండా మీరు కొట్టుకోండి, తిట్టుకోండి, మీ మధ్య కుల వైరుధ్యాలు లేకుంటే ఇతరత్ర వేరే వేరే సమస్యలను లేవనెత్తితే నిన్ను విభజించు పాలించు అనే పద్ధతిని బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ప్రవేశపెట్టారో దాన్నే మేము అమలు చేస్తామనే రీతిలో ఈ కేంద్రంలోని బీజేపీ పన్నాగం పన్నింది. కాబట్టి ఇటువంటి మాటలు ఈ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, దేశ నాయకుల్లో రావడం మొదలుపెట్టారు. మరి కామ్రేడ్ గద్దర్ ఎవరి కోసం పనిచేశారు, ఎందుకోసం పనిచేశారు అనేది దేశ ప్రజలందరికీ తెలుసు. మరి బండి సంజయ్ అంటే ఎవరికీ తెలియదు. మరి బండి సంజయ్ పత్రికలకు వచ్చి మాట్లాడినా, లేకుంటే అతను ఏదో రకంగా మాట్లాడి పబ్లిసిటీ కావాలనుకున్నా కేవలం మూడు నాలుగు సంవత్సరాల వ్యవధి కాలం మాత్రమే అతనికి ఉంటుంది. మరి కామ్రేడ్ గద్దర్ని మర్చిపోవడం సాధ్యమా? ఈ ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, ఈ పల్లి మనదిరా, ప్రతి పనికి మనమిరా అనే మాటని ఏ ఈ.